హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యష్ అలా చేతికి రింగ్ పెట్టేసరికి మధు మనసులో ఏదో అలజడి, తెలియని సంతోషం. అమ్మా ఇప్పుడు నువ్వు పెట్టు అబ్బాయికి రింగ్ అని అందరూ అనగానే మధు నవ్వుతూ, ఏ ఇడియట్, మన నిశ్చితార్థానికి కూడా కోపంగా ఉంటావేంటి? యష్ చేతిని పట్టుకుని మధు అనేసరికి యష్ మధుని చూడగానే ఆనందంతో చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి మధుని రెండు చేతుల్లోకి ఎత్తుకుని గిరగిరా తిప్పి ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఊహించని చర్యకి మధుతో పాటు అందరూ షాక్తో బిగుసుకుపోయారు. తన ప్రేయసి తన సొంతం అయ్యేసరికి యష్ ఆనందం అంతా ఇంత కాదు. మధుని ఎంతకీ వదలలేదు. ముద్దుతోనే మధుని ఉక్కిరిబిక్కిరి చేశాడు. ఎప్పుడైతే యష్ మధుకి ముద్దు పెట్టాడో అప్పుడే కార్తీక్ చిన్న కళ్ళని తన చేత్తో మూసేశాడు. యష్ అంటూ మహేంద్ర గారు వచ్చేసరికి యష్ తన ఆనందం నుంచి ఊహాలోకంలో నుంచి బయటకు వచ్చి మధుని వదిలిపెట్టి అందరి వైపు చూడలేక వెంటనే పక్కనున్న రూమ్లోకి వెళ్ళిపోయాడు. మధు పరిస్థితి చెప్పనవసరం లేదు, అవసరం లేదు. సిగ్గుతో అక్కడ ఉండలేక తలదించుకుంది. అందరూ మధుని చూసి ముసిముసిగా నవ్వుకునేసరికి సిగ్గుతో అక్కడి నుంచి పరుగు తీసింది మధు. ఇంకా ఫంక్షన్ హాల్ అంతా కుటుంబ సభ్యులతోనూ బంధువులతోనూ చిన్ను అల్లరితోనూ ఒక్కసారిగా మారుమ్రోగిపోయింది. ఏకో అసలు గుర్తుందా? బయట అందరి ముందు అలా ముద్దు పెడతారా? లోపలికి వస్తూనే అరిచింది మధు. బెడ్ మీద కూర్చున్న యష్ కోపంగా మధుని చూశాడు. ఏంటి ఆ చూపు? ఏంటి ఒకప్పటి ఇడియట్ని కాదు నువ్వు చూసే చూపుకి అరుపుకి భయపడటానికి యష్ వైఫ్ని. నాకు చాలా గట్స్ ఉన్నాయి. అయినా ఎంత సంతోషం వస్తే మాత్రం అలా ముద్దు పెట్టేస్తావా? అందరి వైపు చూడటానికి ఎంత సిగ్గేస్తుందో తెలుసా? అవునా? కోపంగా పైకి లేచాడు యష్. ప్లీజ్ వద్దు యష్, బయట అందరున్నారు. ఇప్పుడు నీకు కోపం ఎందుకు వచ్చిందంట? ఏం యాక్టింగ్ చేశారు నువ్వు నువ్వు మా నాన్న సత్యం. అబ్బో మామూలుగా కాదుగా. ఏం చేస్తాం, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అలా ప్లాన్ చేశాం. నిజంగానే ఇడియట్ వి నువ్వు, సిగ్గుపడుతూ అంది మధు. ఏయ్ చంపుతా. అయినా నేను అంత ఎమోషన్ అయినప్పుడు కూడా నాకు నిజం చెప్పాలి అనిపించలేదా? ఎందుకు అనిపించలేదు? అనిపించింది. నైట్ అయితే చెప్పేద్దామని ఫిక్స్ అయ్యాను. కానీ నా హార్ట్ ని స్ట్రాంగ్ ని స్ట్రాంగ్ చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. లేదంటే నీ చూపు చూసేసరికి నిన్ను గట్టిగా హగ్ చేసుకుని, పిచ్చోడా నా నిశ్చితార్థం జరిగేది నీతోనే అని గట్టిగా అరిచి చెప్పాలని అనిపించింది. కానీ అంతలోనే లైవ్లో నీ ముఖంలో కనిపించే సంతోషం చూడాలని నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను. నువ్వే చెప్పు, ముందుగా నీకు నిజం చెప్ చేస్తే అందులో కిక్కేముంటుంది? నువ్వు నా ఫేస్ చూడగానే చూడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యావో, ఆ సంతోషం చూడగానే నా షాక్, మాటలు రాలేదు తెలుసా? యష్ బుగ్గలు పిండేస్తూ అంది. నవ్వుతూ ఆమెని తన హార్ట్లో దాచుకుని ఆమె తలపై గట్టిగా ముద్దు పెట్టాడు యష్. అతని ప్రేమకి పరవశించిపోయింది మధు. ఇంక చాలు పద యష్ బయటికి, అందరికీ మన కోసం వెయిట్ చేస్తున్నారు. తప్పదా? తప్పదు బాబు అంటూ యష్ని వెనక్కి నెట్టింది. మధు అంటూ గారాబం చేశాడు యష్. ప్లీజ్ యష్, నీ వల్ల నా లిప్స్ చాలా డిస్టర్బ్ అవుతున్నాయి. ఏదైనా పెళ్ళయ్యాకే అర్థమైందా? బుష్ అని బుద్ధిమంతుడిలా తలూపిన యష్ మధు ముందుకు నడిచేలోపే ఆమెను ఎత్తుకుని మరోసారి ముద్దు పెట్టాడు. అతన్ని కొట్టినా సరే మధు ప్రయత్నం విఫలమైంది. యష్ ముద్దు కోరిక నెరవేరింది. ఇంతలో సుజీ వచ్చి డోర్ కొట్టారు. మధు మధు. ఆ అమ్మ వస్తున్నాను, చీర సరి చేసుకుంటున్నాను. తన పవిటను సర్దుకుంటూ యష్ వైపు కోపంగా చూసింది. తొందరగా రా మధు, అవతల అందరూ వెయిట్ చేస్తున్నారు. సరే అమ్మా అని డోర్ ఓపెన్ చేసి యష్ని చూడకుండానే ఫంక్షన్ హాల్లోకి వచ్చింది మధు. యష్ తనలో తానే నవ్వుకుని అంతలోనే తన క్రాఫ్ స్టైల్గా వెనక్కి వేసుకుని ఎంతో హుందాగా బయటకు వచ్చాడు. మహి మహి. ఆ అమ్మ వస్తున్నాను అంటూ డోర్ ఓపెన్ చేసింది మహి. ఏంటి ఇంకా రెడీ కాలేదా? కింద అందరూ నీకోసమే వెయిట్ చేస్తున్నారు, పద బ్రేక్ఫాస్ట్ చేద్దాం. బావ వచ్చాడా? ఆ వచ్చాడు. సరే అమ్మా టూ మినిట్స్ వచ్చేస్తాను అని జడ వేసుకొని బయటికి వచ్చి ఫాస్ట్గా కిందికి వచ్చి టిఫిన్ తింటున్న శశి పక్కన కూర్చుంది. అందరూ ఉండటంతో శశి ఏం మాట్లాడలేదు. నైట్ రామకృష్ణ గారి మాటలు గుర్తు చేసుకుని మహిని చూసి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. మహి ఏంటి నాన్న? బావ నిన్ను డ్రాప్ చేస్తాడు. పది రోజుల్లో నువ్వు సిటీలో ఉండేది, తర్వాత పెళ్ళి కదా, ఇంక మన ఊర్లోనే ఉంటావు సరేనా? సరే నాన్న. నువ్వేంట్రా అలా ఉన్నావు? ఏం లేదు మామయ్య, అర్జెంట్గా మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి. మీరు ఏమనుకోకపోతే మహిని మీరు డ్రాప్ చేయొచ్చు కదా? శశి మాటలకి మహి బాధగా చూసింది. మరే దానిదేముంది, నీకు ఖాళీ లేదంటున్నావు కాబట్టి నేను తీసుకుని వెళ్తాను. చాలా thanks మామయ్య. సారీ మహి, మన బిజినెస్ ఇప్పుడిప్పుడే రన్ అవుతుంది కదా, ఈ టైంలో మీటింగ్కి వెళ్ళకపోతే బాగోదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు మామయ్యతో వెళ్ళు సరేనా? సరే బావా, నువ్వు ఎలా అంటే అలానే చేస్తాను అని ఏడుపు ఆపుకొని లైట్గా టిఫిన్ తినేసి తన రూమ్కి వచ్చింది. బావ నన్ను డ్రాప్ చేయటానికి కూడా ఇష్టపడలేదంటే అంత తప్పు చేశానా? యష్ కారణంగానే బావ నాకు దూరమయ్యాడు, లేదంటే నేను అంటే ఎంత ప్రేమ చూపించేవాడో అనుకుని తనలో తానే ఏడుస్తూ బ్యాగ్ సర్దుకుంది. అత్తయ్య. ఏంటి శశి? టిఫిన్ బాక్స్ పెట్టండి అత్తయ్య, మహి సరిగా టిఫిన్ చేయలేదు, దారిలో తినటానికి కూడా ఏమన్నా స్నాక్స్ పెట్టండి, అది అసలే ఆకలికి తట్టుకోలేదు. నువ్వు కూడా ఏంట్రా దాన్ని గారాబం చేసి చెడగొడతావు? తిండి మానేస్తే గారాబం చేసి పెడతావా? కసిరి తినమని చెప్పాలి కానీ. దానిది అసలే పసి మనస్తత్వం. ఏ టైంకి ఏది నచ్చితే అదే కావాలి అంటుంది. అన్నీ తెలిసి కూడా మీరు కూడా దాన్ని తిడతారు ఏంటి? చిన్నగా నవ్వుతూ అన్నాడు. సరిపోయింది. నువ్వు మీ మామయ్య కలిసి దాన్ని బాగానే గారాబం చేస్తున్నారు. సరే అత్తయ్య, నా ఆఫీస్కి టైం అవుతుంది. జాగ్రత్త నాన్న. మహిని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళమని చెప్పండి మామయ్యకి. సరేరా అని శశి వెళ్ళగానే నవ్వుతూ వెనక్కి తిరిగిన రాధ తన ఎదురుగా చిరుకంటితో బాధగా చూస్తున్న రామకృష్ణను చూసి షాక్ అయింది. మీరేంటండి అలా ఉన్నారు? మనసులో ఏదో మూలన భయం శశి మహిని ఎలా చూసుకుంటాడా అని. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. నా కూతురు వాడి దగ్గర మహారాణిలా ఉంటుందని గర్వంగా మీసం తిప్పారు. బ్యాగ్ సర్దుకుని బయటకు వచ్చిన మహి శశి కోసం చూసింది. బంగారం రెడీనా? ఆ నాన్న. బావెక్కడ? వాడు ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పాడు కదరా. ఏ బావకి చెప్పలేదా? చెప్పలేదు నాన్న. ఇక్కడే ఉంటాడు కదా అని బ్యాగ్ సర్దుకోవటానికి వెళ్ళాను. కానీ ఈలోపే బావ వెళ్ళిపోయాడు. మరేం పర్లేదు. వాడికి పని ఉండే కదా వెళ్ళాడు. ఫోన్ చెప్పు సరి ఫోన్ చేసి చెప్పు సరిపోతుంది. సరే నాన్న అని శశికి ఫోన్ చేసింది. బిజీ అని రావడంతో బాధగానే కారు ఎక్కింది మహి. నిశ్చితార్థ ఫంక్షన్ గ్రాండ్గా జరగడంతో మధు యష్ ఆనందానికి అవధుల్లేవు. ఏంట్రా ఇప్పుడు సంతోషమేనా? నవ్వుతూ అడిగాడు మహేంద్ర. యష్ ఒక్కసారిగా తండ్రిని హత్తుకుని చాలా thanks నాన్న. మీకోసమే నాకు ముఖం మీ నీ సంతోషమే నాకు ముఖ్యం నాన్న. నీ మనసుకి నచ్చినది నేను ఏం చేయను నాకు తెలుసు. కానీ ఈసారి మాత్రం నువ్వు మధు నన్ను చాలా బాధ పెట్టారు. పనిష్మెంట్ తప్పదు మరి. ఏం పనిష్మెంట్ ఇస్తావు అని మహేంద్ర గారు అనగానే యష్ నవ్వుతూ నేను ఏం పనిష్మెంట్ ఇస్తాను నాన్న. మీ జీవితాన్ని సంతోషంగా మార్చేశారు కదా. అసలు విషయం చెప్దామని మీ మాటల్లో పడిపోయాను. మరో వారం రోజుల్లో నీకు మధుకు పెళ్ళి. ఏంటి నాన్న? అవునరా. కానీ అంత తొందరగా ముహూర్తాలు పెట్టేశారేంటి? నువ్వు మధు చిన్ను మీ ముగ్గురు ఎంత తొందరగా కలిసి ఉంటే అంత మంచిది నాన్న. మీ ఇష్టం నాన్న అని నవ్వుతూ తన పక్కన ఉన్న మధుని చూశాడు. చిన్నుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని కార్తిక్ ఫోన్ ఫోన్కి పోజులిస్తుంది మధు. తదేకంగా మధుని చూస్తూ తనని తాను మైమర్చిపోయాడు యష్.